అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం ముప్పై రెండవ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. కనీసం నేను ఇంటికి వచ్చానో లేదో అన్న విషయం కూడా నీకు అంతగా పట్టనప్పుడు నేను మాత్రం కంగారుగా నీకు ఫోన్ చేయడం ఎందుకులే అని అనుకుంటూ చేద్దామనుకున్న ఫోన్ని కాస్త పక్కన పెట్టేశాను. అది గమనించిన రూబీ, అదేంటి ఫోన్ చేయలేదు, చెయ్యి, మీ భార్య కంగారు పడుతూ ఉంటుందేమో అని అంది. రూబీ, పర్వాలేదు, నేను తనకి మెసేజ్ చేశానులే అని అంటూ అబద్ధం చెప్పాను. ఎందుకో ఆ రోజు రాత్రంతా కూడా పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసంతా గందరగోళంగా అనిపించింది. రూబీ వంట బయట నుంచి ఆర్డర్ చేసినట్టుంది. ఏవో రకరకాలు తెప్పించింది. వాటితో తిన్నాననిపించి నిద్రొస్తోందంటూ రూమ్లోకి వచ్చి పడుకున్నాను. పడుకున్నానన్న మాటే గాని మాటి మాటికి నువ్వే గుర్తొచ్చావు. నేను ఫోన్ చేయలేదు సరే, నువ్వన్నా ఒక్కసారైనా ఫోన్ చేయొచ్చు కదా అని నాలో నేనే అనుకుంటూ ఆ రాత్రి అలా గడిపేశాను. ఉదయమే లేచి బయటకొచ్చిన నాకు రూబీ బయటికి సరదాగా అలా వెళ్ళి వద్దామా అని అంటూ అడిగింది. నా మనసు అసలే నీ గురించి చికాగ్గా ఉండటం వల్ల రూబీకి నేను లేదు, నాకు కొంచెం పనుంది, తర్వాత వస్తాను అని అంటూ ఆమెకి సమాధానం చెప్పాను. ఇంటికి బయలుదేరాను. నేను ఇంటికి బయలుదేరుతున్నప్పుడే కొలంబియాలో నా బిజినెస్లన్నింటినీ కూడా మాధవన్ సృష్టిస్తున్న పుకార్ల విషయం కూడా తెలిసింది. దాంతో నేను అర్జెంటుగా కొలంబియాకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. నేను అయినా సరే ఒక్కసారి నిన్ను చూడాలని నా మనసు నన్ను తొందర పెట్టింది. ఇంటికి వస్తున్న నాకు డాడీ ఇంటి గుమ్మంలో ఎదురుపడ్డాడు. ఎందుకో తెలియదు, వారిని చూస్తుంటే నా కోపం తారాస్థాయికి వెళ్ళింది. ఇంట్లో అన్ని విషయాలు జరిగినా కూడా ఒక్కసారి నాకు ఫోన్ చేసి చెప్పాలన్నది మాత్రం ఎవరికీ బుర్రకు తట్టలేదని మనసులో అనుకుంటూ కనీసం వారిని విష్ కూడా చేయకుండా మన గదికొచ్చాను. నేను వచ్చేసరికి చైర్లో కూర్చొని అలానే పడుకుని ఉన్నావు. అప్పటి వరకు నీ మీద కోపం, ఎప్పుడైతే నిన్ను అలా చూశానో నా కోపం అంతా పోయింది. ఒక్కసారిగా నిన్ను దగ్గరకు తీసుకుని హత్తుకోవాలని మనసుకి ఎంతగానో అనిపించి రెండు అడుగులు వేశానో లేదో అంతలో నీకే మెలకు వచ్చింది. దాంతో నా ప్రయత్నం విరమించుకుని హడావిడిగా ఆ రోజు రెడీ అయిపోయి ఆఫీస్కి బయలుదేరిపోయాను. ఆఫీస్కి వెళ్తున్న నాకు రూబీ ఫోన్ చేసింది. ఒకసారి నన్ను గెస్ట్ హౌస్కి రమ్మంది. ఎందుకు పిలుస్తోందనని నేను కూడా వెళ్ళాను. తనకి బోర్ కొడుతోందని బయటికి వెళ్దామని పిలిచింది. లేదు, ఆఫీస్లో కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి అని అన్నాను. నేను కూడా నీతో పాటు వస్తాను అంటూ తను కూడా నాతో పాటే ఆఫీస్కి బయలుదేరింది. ఆఫీస్లో ఊపిరి సలపని పనిలో ఉన్న నాకు నువ్వు గుర్తొస్తూనే ఉన్నావు. నువ్వు గుర్తొచ్చిన ప్రతిసారి కూడా నాకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదని విషయం నాకు ఎందుకని అనుకుంటూనే ఉన్నాను. అంతలో ఎందుకో సడన్గా నువ్వు అక్కడికి వచ్చినట్టుగా నాకు అనిపించింది. చుట్టూ చూశాను కానీ అక్కడ నువ్వు లేవు. నా పిచ్చి కానీ ఫోనే చేయని అమ్మాయి ఇక్కడికి ఎందుకు వస్తుందిలే అనుకున్నాను. అంతలో ఆఫీస్ బాయ్ టీ తీసుకొని వస్తే టీ అనుకోకుండా నా షర్ట్ మీద పడితే రూబీ దాన్ని క్లీన్ చేసింది. వెంటనే నాకు మన మొదటి రోజు రాత్రి జరిగిన సన్నివేశం గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకున్నాను. అది చూసిన అందరూ కూడా నన్ను వింతగా చూశారు. అది గమనించిన నేను సర్దుకొని ఆఫీస్ పనిలో పడ్డాను. ఎంతగా ప్రయత్నించినా కొలంబియాలో మాధవన్ సృష్టించిన సమస్యకు సొల్యూషన్ కనుక్కోలేకపోయాను. ఎటు తిరిగి ఎటు చూసినా కూడా నేను అక్కడికి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. దాంతో అప్పటికప్పుడు టికెట్లు బుక్ చేసుకుని కొలంబియా వెళ్దామని అనుకునే సమయానికి రూబీ కూడా నాతో వస్తానని అంది. వద్దని వారించాను. ఒక్కదాన్నే ఉండడానికి భయం అని అంది. వంట కూడా చేసుకోవడం రాదు ఎలాగా అంటూ దొంగ కన్నీరు కార్చింది రూబీ. వంట ఆర్డర్ పెట్టుకోమని చెప్పాను. నాకు బయట ఫుడ్ పడదు అని చెప్పింది రూబీ. గోల చేసింది. దాంతో నేను ఈ నాలుగు రోజులు నీకు ఫుడ్కి ఏదో విధంగా అరేంజ్ చేసే వెళ్తాను అని అంటూ ఆమెకి నచ్చ చెప్పాను. గబగబా ఆఫీస్ ఛాంబర్ నుండి బయటకు వస్తున్న నాకు నువ్వు ఆఫీస్కి వచ్చి వెళ్ళావన్న సంగతి ఆఫీస్ బాయ్ చెప్పాడు. దాంతో నాకు ఒళ్ళు తెలియని కోపం వచ్చింది. రూబీకి నాకు మధ్య ఎంతో దూరం ఉంది. అయినా సరే ఆమె నా స్ట్రగుల్ గమనించి తోడుగా వస్తానన్నది. నువ్వు మాత్రం ఆఫీస్ వరకు వచ్చి కూడా కనీసం నన్ను కలవకుండానే వెళ్ళిపోయావు. ఎందుకని నువ్వు నన్ను దూరం పెడుతున్నావన్న ఆలోచన నన్ను తొలచివేయడం మొదలుపెట్టింది. అందుకే నీకు ఏమాత్రం చెప్పకుండా కొలంబియా బయలుదేరాలని నిర్ణయించుకున్నాను. అలాగే కొలంబియా బయలుదేరిపోయాను కూడా. కొలంబియా బయలుదేరే ముందు రూబీకి డైలీ ఫుడ్కి కాస్త ఏర్పాటు చేయమని రత్నకు చెప్పాను. అతను సరే అనడంతో నేను ఇక కొలంబియా బయలుదేరాను. ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు మాత్రం నా మనసు ఎందుకో ఆగలేదు. నేను ఇలా పని మీద వేరే దేశం వెళ్తున్న విషయం తెలియకపోతే నువ్వు కంగారు పడతావేమోనని నేనే ఫోన్ చేసి విషయం పొడిపొడిగా చెప్పి ఫోన్ కట్ చేశాను. కనీసం ఇలా చేస్తేనన్నా నువ్వు నాకు ఫోన్ చేస్తావని, నేను ఎక్కడున్నాను ఏంటి అన్నది తెలుసుకుంటావని చిన్న ఆశపడ్డాను. నేను ఒక భార్య నుంచి ఒక భర్త ఏమి ఆశిస్తాడో అదే నేను కూడా ఆశించాను నీ నుండి. నా గురించి నువ్వు పట్టించుకోవాలని, నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను, తిన్నానా లేదా, ఇలాంటివన్నీ కూడా నువ్వు తెలుసుకోవడానికే నాకు ఫోన్ చెయ్యాలని నేను ఎంతగానో ఆశపడ్డాను. అయినా కూడా నా ఆశ అడియాసే అయ్యింది. నువ్వు నాకు ఏ ఫోను చేయలేదు. అలాంటి స్పందన నీ నుంచి రాకపోయేసరికి నాకు అసహనంగా అనిపించింది. అలాగే కొలంబియా వెళ్ళాను. అక్కడ కూడా నీ ఆలోచన నన్ను చుట్టుముడుతూనే ఉన్నాయి. అక్కడ పరిస్థితులని చక్కబెట్టి ఆ మాధవరావుకి తగిన గుణపాఠం చెప్పి ఇండియా ఆగ మేఘాల మీద బయలుదేరాను. ఎయిర్పోర్ట్లో ఉన్న నాకు అనుకోకుండా ఒక ఫ్రెండ్ మెసేజ్ పంపిస్తే ఆ మెసేజ్ చెక్ చేయడానికి మెయిల్స్లోకి వెళ్ళాను. అన్ని మెసేజ్లు డిలీట్ అవుతున్నాయి.
నాకేం అర్థం కావడం లేదు. దాంతో అన్నీ చెక్ చేశాను, అన్నీ డిలీట్ అయిపోయి ఉన్నాయి. అంతేకాదు, నన్ను ఆశ్చర్యపరిచిన మరో విషయం, నీ నెంబర్ బ్లాక్ చేసి ఉన్నది. దాంతో నువ్వు చేసే ఏ ఫోన్ కాల్ కూడా నాకు రాదని అర్థమైంది. అంటే నువ్వు నాకు ఫోన్ చేసినా కూడా నాకు అది తెలియలేదన్నమాట. ఈ విషయం నేను గమనించుకోలేకపోయాను. దాంతో ఆగ మేఘాల మీద నిన్ను ఎప్పుడెప్పుడు కలుస్తానా అని ఎంతగానో ఎదురు చూశాను. అంతే, నువ్వు నాకు దూరంగా జరగాలనుకోవడం లేదన్నమాట. నువ్వు నాకు ఫోన్ చేస్తూనే ఉన్నావు. కాకపోతే నీ ఫోన్ నెంబర్ బ్లాక్ లిస్ట్లో ఉండడం వల్ల నీ ఫోన్ కాల్ నాకు తెలియలేదన్నమాట అని అనుకుంటూ మనసులో నేను ఎంతగా బాధపడ్డానో అది నాకు మాత్రమే తెలుసు. వెంటనే ఇంట్లో ఉన్న మరో నెంబర్కి వీడియో కాల్ చేయాలని నేను అనుకునే లోపు ఆ ప్రయత్నాన్ని విరమించుకుంటూ నేరుగా వచ్చి నిన్ను డైరెక్ట్గానే చూడాలి, చూడగానే గట్టిగా హత్తుకోవాలని అనుకున్నాను. అప్పుడు నా మనసు కాస్త తేలికపడింది. ఇండియాలో దిగగానే నాకు మొదటి ఫోన్ రూబీ దగ్గర నుండే వచ్చింది. ఒకసారి రమ్మని ఎంతగానో రిక్వెస్ట్ చేసింది. నిన్ను చూడాలని మాట్లాడాలని తొందరలో ఉన్న నాకు వెళ్ళబుద్ధి కాలేదు. దాంతో కాస్త అర్జెంటు పనుందని తర్వాత వస్తానని చెప్పాను. ఆమె డిసప్పాయింట్గా ఫోన్ కట్ చేసింది. కానీ ఎందుకో మనసు బాధ అనిపించింది. అయ్యో పాపం, బాధలో ఉన్న మనిషితో నేను ఇలా చేయడం కరెక్ట్ కాదనిపించింది. సర్లే, వెళ్ళే దారే కాబట్టి ఒకసారి వెళ్ళి కలుద్దామని అనుకుని ఆమెకు చెప్పకుండానే గెస్ట్ హౌస్కి వెళ్ళాను. మెయిన్ రోడ్డు మీదే కారుని ఆపమని చెప్పి రూబీని కలిసి వెళ్ళాలని నిర్ణయించుకొని లోపలికి వచ్చాను. కానీ నేను అనుకోని దృశ్యం అక్కడ నాకు కంటపడింది. గెస్ట్ హౌస్లోకి వెళ్ళేసరికి నువ్వు అక్కడ లోపలికి వెళ్తూ నాకు కనిపించావు. ఒక క్షణం నాకు అసలు ఏమీ అర్థం కాలేదు. అక్కడ ఏం జరుగుతుందో, నీకు రూబీ ఎలా పరిచయమో, ఎలా తెలుసో, అక్కడికి అసలు నువ్వు ఎందుకు వచ్చావో అని తెలుసుకోవాలని నేను కూడా వచ్చాను. కానీ నేను లోపలికి రాకుండా బయట కారిడార్లో నుంచొని హాలుకి ఆనుకుని ఉన్న ఒక కిటికీలోంచి లోపలికి చూడటం మొదలుపెట్టాను. లోపల మీ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ అంతా కూడా నేను విన్నాను. రూబీ అసలు స్వరూపం నాకు కళ్ళకు కట్టినట్టుగా కనిపించింది. కానీ నీ మీద నాకు చెప్పలేనంత కోపం వచ్చింది. రూబీ అలా మాట్లాడుతున్నా కూడా నువ్వు ఎదురు తిరగకుండా అలా ఏడుస్తూ ఉండడం నాకెందుకో నచ్చలేదు. రూబీ చెప్పిన మాటలు విని మేమిద్దరం ఒకటిగా బ్రతకాలనుకుంటున్నామని నువ్వే నిర్ణయించుకున్నావు. నువ్వు కనీసం నన్ను అడగలేదు. నా నుండి ఏమాత్రం నువ్వు ఏ సమాధానం వినకుండా ఒక నిర్ణయానికి వచ్చేసావు. అప్పుడే నాకు మరో విషయం అర్థమైంది. నీ నెంబర్ నా ఫోన్లో బ్లాక్ చేసింది కూడా రూబీ అని. దాంతో విషయం తేటతెల్లమయ్యింది. నిన్ను నన్ను వేరు చేసి ఎలాగైనా నా జీవితంలోకి మళ్ళీ రూబీ రావాలనుకుంటోందని నాకు అర్థమైంది. ఆమెకు నువ్వు సమాధానం చెప్పకపోయినా నేను ఆమెకు తగిన సమాధానం చెప్పాలని నిర్ణయించుకున్నాను. నువ్వు ఏడుస్తూ బయటికి వెళ్ళిపోయావు. నేను రూబీకి దిమ్మ తిరిగిపోయేలాగా సమాధానం చెప్పి ఆ తర్వాతనే నీ దగ్గరికి రావాలని అనుకున్నాను. నువ్వు అక్కడి నుంచి బయటకి వచ్చేసిన తర్వాత నేను లోపలికి వెళ్ళడానికి అడుగులు ముందుకు వేస్తూ ఉంటే అలా రెండు అడుగులు ముందుకు వేశానో లేదో అక్కడ నాకు రత్న హాలుకి మరొక వైపు ఉన్న కిటికీ దగ్గర నుంచి లోపలికి చూస్తూ కనిపించాడు. ఒక్కసారిగా నాకు అసలు ఏమీ అర్థం కాలేదు. నేను ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు రత్న ఒక అడుగు ముందుకు వేసి లోపలికి వెళ్ళాడు. అప్పుడు రత్నకి రూబీకి మధ్య జరిగిన సంభాషణ విని నాకు మతిపోయినంత పనయింది. తన మాటలతో లిఖిస మనసు విరిచేశాను. ఇక తనకి వసీకర్కి అడ్డం ఎవరూ లేరన్న సంతోషంలో మెట్లెక్కబోతున్న రూబీ ఎవరో వచ్చినట్టుగా అనిపించడంతో వెనక్కి తిరిగి చూసింది. ఎదురుగా రత్న నిలబడి ఉన్నాడు. ఎదురుగా ఉన్న రత్నని చూసి ఒక్కసారిగా కొయ్యబారిపోయినట్లుగా నిల్చుండిపోయింది రూబీ. రూబీ వైపే చూస్తూ ఏమీ మాట్లాడకుండా రూబీ వైపే సూటిగా చూస్తూ నించున్నాడు రత్న. అంతలో ఒక్కొక్క మెట్టు కిందకు దిగుతూ తమ్ముడు అంది ఆశ్చర్యంగా రూబీ. తమ్ముడా? ఎవరికి రజనీ? సారీ రూబీ గారు అన్నాడు రత్న. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? నేను మీ అక్క రజనీని రూబీ అంది చాలా సంవత్సరాల తర్వాత తమ్ముడిని చూశానన్న సంతోషంతో. మా అక్క రజనీనా? అలా నాకు ఎవరూ గుర్తులేరు. అందుకే మిమ్మల్ని మా అక్క రజనీ అని పిలవాలో లేక ఇప్పుడు నా కళ్ళ ముందు ఉన్న వగలాడి రూబీ అని పిలవాలో కూడా నాకు తెలియక అడిగాను అంతే అన్నాడు రత్న. తమ్ముడు ఏమిట్రా ఆ మాటలు అని అంది రూబీ ఒకింత కోపంగా. ఏంటి కోపం వస్తోందా? ఎందుకు నీకు కోపం వస్తోంది? ఓ నీలాగా హొయలు ఒలికిస్తూ మెత్తని కత్తితో గొంతులు కోయడం రాకుండా సూటిగా మాట్లాడుతున్నానని కోపం వస్తుందా ఏంటి అన్నాడు రత్న కాస్త కఠినంగా. ఓహో, ఇందాకడ అమ్మాయికి నాకు మధ్య జరిగిన సంభాషణ విన్నావు నువ్వు అంతేనా? అదంతా నీకు తెలియదులేరా. అది ఒక తిప్పులాడి. అది నా నుండి మీ బావని వేరు చేసి అతన్ని మోసం చేసి పెళ్లి చేసుకుంది. దాని నుండి మీ బావని విడిపించుకోవడానికి ఏదో కాస్తంత కఠినంగా మాట్లాడాల్సి వచ్చింది అంతే అంటూ, అవును ఇంతకీ అమ్మ నాన్న ఎలా ఉన్నారు అని అడిగింది రూబీ సంభాషణ మారుస్తూ. చాలా బాగున్నారక్క. నాన్నేమో నన్ను అమ్మని గాలికి వదిలేసి నువ్వు చేసిన ఘనకార్యానికి సంతోషంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఇక అమ్మ అయితే నాన్న లేరన్న బాధ ఒకవైపు, నీ వల్ల ఇరుగు పొరుగు చుట్టాలు పక్కాల నుంచి ఎదురయ్యే అసహ్యమైన మాటలను చీదరింపులను తట్టుకోలేక పక్షవాతంతో మంచాన పడింది. వీటన్నిటినీ తట్టుకొని ఏమీ తెలియనట్టుగా ఏది పట్టించుకోని వాడిగా అందరిలో నటిస్తూ ఎంతో సంతోషంగా ఇదిగో నేను ఇలా బ్రతికేస్తున్నానన్నాడు రత్న వెటకారంగా. ఒక్కసారిగా ఆ మాట విన్న రూబీకి నోట మాట కరువయ్యింది. అమ్మని చూడాలని ఉందిరా అని అంది రూబీ కళ్ళల్లో నీటి తడి మెదులుతూ ఉండగా. ఎందుకక్క అమ్మని చూసి నువ్వు ఏం చేస్తావు చెప్పు? ఓ కాస్తో కోస్తో ప్రాణాలతో ఉంది కదా, ఆ కాస్త ప్రాణాలు కూడా తీద్దామనా అన్నాడు రత్న. ఎందుకు రత్న నా మీద అంత కోపం? ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావని అంది రూబీ. నిన్ను నేను ఎందుకు బాధ పెడతాను చెప్పక్క, నువ్వే అందరినీ బాధ పెట్టే పెద్ద బాధ్యతను తీసుకున్నావు కదా, ఇక ఆ బాధ్యత నాకెందుకు చెప్పు అన్నాడు రత్న కోపాన్ని అంతా మాటల్లో వెళ్ళగక్కుతూ. నేను మీ అందరినీ విడిచిపెట్టి వెళ్ళాను అని నా మీద కోపం కదూ అంది రూబీ. కోపమో బాధో మా తలరాతలో అలాగే రాసిపెట్టింది జరిగింది. వాటన్నిటినీ మేము ఎప్పుడూ మర్చిపోయాం. అమ్మ మాత్రం నీ గురించి బాధపడని రోజు ఉండదు. ఏ ఆడపిల్లని చూసినా సరే ఆమెలో నిన్ను చూస్తూ ఆమె తృప్తి పడుతూ బాధపడుతూ ఉంటుంది. నేను మాత్రం నువ్వు ఎక్కడైనా సరే బ్రతికే ఉన్నావని ఒక గుడ్డి నమ్మకం. దానికి ఏ రుజువులు లేకపోయినప్పటికీ ఏదో ఒక నమ్మకం.
నువ్వు బ్రతికే ఉన్నావని కనిపించిన రాయికి రప్పకి మా అక్క ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలని దండం పెట్టుకుంటూ పిచ్చివాడిలా బ్రతుకుతున్నానన్నాడు రత్న. నువ్వు కోపంలో ఉన్నావు తమ్ముడు, అందుకే నువ్వు ఎన్ని మాటలన్నా కూడా నాకు ఏమీ కోపం రావడం లేదు తమ్ముడు, ఎందుకంటే మనది రక్త సంబంధం కదా అని అంది రూబీ వెటకారంగా ఒక నవ్వు నవ్వి. రక్త సంబంధం, ఆత్మీయత, అనుబంధాలు వీటి గురించి నువ్వు మాట్లాడకుండా ఉంటేనే మంచిదేమో అని అన్నాడు రత్న. రత్న, ఎందుకు నన్ను నా మనసుని ఇంతలా బాధిస్తున్నావు అంది రూబీ. ఓ, నా మాటలు నిన్ను అంతగా బాధిస్తున్నాయా? మరి అలా అయితే నువ్వు మాట్లాడిన మాటలకు లిఖిత మనసు ఎంతగా బాధపడి ఉంటుందో ఒక్కసారైనా ఊహించావా అన్నాడు రత్న. అది నీకు ముందే తెలుసా? దాని పేరుతో సైతుగా చెప్తున్నావు అని అంది రూబీ. తెలుసు, లిఖిత మాత్రమే కాదు, నువ్వు ఇందాక నుంచి బావా బావా అని చెప్పి వసీకర్తో సైతుగా నాకు అందరూ తెలుసు అన్నాడు రత్న. హో, మీ బావగారు నీకు ముందే తెలుసా అంది రూబీ. నువ్వు పొరబడుతున్నావక్క, వసీకర్ నాకు తెలుసు అని చెప్పింది నా ఫ్రెండ్గా మాత్రమే తెలుసు, ఇంకా చెప్పాలంటే నా చెల్లెలి లిఖిత భర్తగా తెలుసు అన్నాడు ఆ మాట ఒత్తి పలుకుతూ రత్న. రక్త సంబంధం కన్నా నీకు అదే ఎక్కువైపోయిందన్నమాట, అంతలా నీకది తలకెక్కిందా అంది రూబీ. చెప్పాను కదా అక్క, నువ్వు రక్త సంబంధాల గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు మాట్లాడుతున్నట్లుగా అనిపించి నాకు నవ్వుగా అనిపిస్తుంది. దయచేసి ఇంకెప్పుడూ కూడా ఇలా మాట్లాడకు, నాకు లిఖితనే ఎక్కువ అని అన్నాడు రత్న. నిజమేలేరా, సామెతలు ఊరికనే రావు కదా, ముందొచ్చిన చెవుల కంటే వెనక వచ్చిన కొమ్ములకే బాడి అన్న సామెత ఊరికనే పోదులేరా అని అంది రూబీ. సామెతల గురించి, ఒకళ్ళ జీవితాల గురించి నాశనం చేయడం గురించి నీకంటే బాగా నాకు తెలియదులే, కానీ ఒక విషయం చెప్తాను నీకు, నీకు లిఖితకు ఎటువంటి పోలిక లేదన్నాడు రత్న. చీచి, అదెక్కడా నేనెక్కడా, నాకు దానికి పోలికేంటి? కనీసం మాట్లాడడానికి కూడా అసహ్యం అనిపించే దాని రూపం ఎక్కడా? అందానికే మారు రూపంలో ఉన్న నేనెక్కడా అంది రూబీ ని చిరాగ్గా. నిజమే అక్క, నీకు తనకి పోలికన్నదే లేదు. నువ్వు కానీ నువ్వు అనుకున్న పోలిక కాదు సుమా. కన్న తల్లిదండ్రులు, తోడబుట్టిన వాళ్ళు పరిస్థితి ఏమవుతుందో ఏంటో అని ఒక్కొక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా మాకు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయిన నువ్వు ఎక్కడా? కన్న తల్లి తండ్రి చనిపోతే పెంచిన పిన్ని బాబాయ్ కూతురి పెళ్ళికి తన నల్లని రంగే అడ్డంగా మారుతుందని గ్రహించి మౌనంగా బాధగా వాళ్ళ నుంచి దూరం అయిపోయిన లిఖిత ఎక్కడా? మీ ఇద్దరికి అసలు పోలికే లేదన్నాడు రత్న. దానిని వెనకేసుకొస్తున్నావు కానీ అది ఏం చేసిందో తెలిస్తే దాన్ని నువ్వే చితరించుకుంటావు తెలుసా అంది రూబీ. నిజమా, ఏం చేసిందన్నాడు రత్న. నా వసీని అని రూబీ ఏదో చెప్పబోయేంతలో మధ్యలో అడ్డు వస్తూ నీ వసీ కాదక్క, లిఖిత భర్త వసీకర్ అని మాట్లాడు అని అన్నాడు రత్న. హా, అందం లేకపోయినా ఆ భగవంతుడి తలరాతలో కాస్తంత అదృష్టం అనేది రాయడంతో ఏదో వసీకర్ చేత మూడు ముళ్ళు వేయించుకుంది కానీ లేకపోతే దానికి వసీకర్కి భార్య అయ్యే అర్హత ఏముంది అని అంది ఉక్రోషంగా రూబీ. అందమే కొలమానంగా మాట్లాడుతూ వసీకర్కి భార్య అయ్యే అర్హత లిఖితకు లేదంటున్నావు. మరి నీకు మాత్రం ఆ అర్హత ఏముంది? వసీకర్ని ప్రేమించావు, సారీ ప్రేమించావో లేక ప్రేమించినట్టు నటించావో ఆ భగవంతుడికే తెలియాలి. సరే ప్రేమించావని అనుకుందాం. అలా ప్రేమించిన వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా మోసం చేసి ఏదో అందలం ఎక్కాలని ఎవరితోనో వెళ్ళిపోయావు. స్వచ్ఛమైన ప్రేమను నిర్లక్ష్యం చేసి వెళ్ళిన నీకు అతని నుండి మాత్రం స్వచ్ఛమైన ప్రేమ ఎలా దొరుకుతుందని అనుకున్నావు. అందుకే వాడు కూడా నిన్ను మోసం చేశాడు. భూమి గుండ్రం అన్నట్టు చుట్టూ తిరిగి తిరిగి ఇప్పుడు మళ్ళీ వసీకర్ జీవితంలోకి వచ్చిన నీకు ఆల్రెడీ వసీకర్ జీవితంలో లిఖిత ఉండడం చూసి అసూయ చెలరేగింది. అందుకే వాళ్ళిద్దరినీ విడగొట్టి వసీకర్ జీవితంలోకి మళ్ళీ అడుగు పెట్టాలని చూస్తున్నావు, అంతేనా అన్నాడు రత్న. తన జీవితం మొత్తం చదివినట్టుగా చెప్తున్న రత్న వైపే అలా చూస్తూ ఉండిపోయింది రూబీ. చివరిగా నిజమే తమ్ముడు, నేను కొన్ని తప్పులు చేశాను. అంత మాత్రాన నా జీవితం బాగుపడాలని కోరుకోవడంలో తప్పు లేదు కదా. అందుకే నేను నా జీవితాన్ని చక్కదిద్దుకోవాలని అనుకుంటున్నానంది రూబీ. చక్కదిద్దుకోవాలనుకోవడంలో తప్పు లేదు, కానీ అది మరొకరి జీవితం నాశనం అయ్యేలాగా ఉండకూడదు అని అన్నాడు రత్న. కథ ఉంది. మరి రూబీ రత్నాలు అక్కా తమ్ములని తెలుసుకున్న వసీకర్ ఏం చేయబోతున్నాడు? మరోపక్క వసీకర్ చెప్పే మాటలన్నీ కూడా లిఖిత నమ్ముతుందా? మరి రత్న మాటలతో అయినా రూబీ తన మనసు మార్చుకుంటుందా లేదా? మరి వసీకర్ లిఖితలు కలకాలం కలిసే ఉంటారా లేదా అపార్థాలతో విడిపోతారా? తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి.